అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ప్రేమే మధురం 7వ భాగం. రెండో రోజు ఉదయం ఈషా నిద్రలేచి రెడీ అయ్యి బయటకు వచ్చేసరికి డైనింగ్ టేబుల్ మీద బ్రేక్ఫాస్ట్ సిద్ధంగా ఉంది. అభి అలికిడి ఎక్కడా కనిపించలేదు. తనకంటే ముందే ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఎప్పుడైనా తనే ఎవరికైనా వండి పెట్టేది, కానీ ఇదే మొదటిసారి ఒకరు తన కోసం చేసి పెట్టడం. ఉదయం అభి చేశాడు కదా, సాయంత్రం నేనే చేయాలి అని మనసులోనే అనుకుని బ్రేక్ఫాస్ట్ చేసి హాస్పిటల్కి కృష్ణాని చూడటానికని వెళ్ళింది. వెళ్ళేసరికి కృష్ణ స్పృహలోనే ఉన్నాడు. ఇంకా లెగిసే ఉన్నావా అంటూ లోపలికొచ్చింది ఈషా. రాధాకృష్ణ ఏమీ మాట్లాడలేదు. కళ్ళతోనే అక్కని ప్రేమగా పలకరించాడు. డాక్టర్ నిన్ను ఎక్కువగా రెస్ట్ తీసుకోవాలన్నారు, అంతా సర్దుకుంటుంది. మనసులో ఏ ఆలోచనలు పెట్టుకోకు, అంతా నేను చూసుకుంటాను కదా. ఈషా మాట్లాడుతూ ఉండగా తన ఫోన్ రింగ్ అయింది. నుదురు మీద చేయేసి, పడుకో కృష్ణ, ఇప్పుడే వస్తాను అంటూ కాల్ పికప్ చేస్తూనే బయటకొచ్చింది ఈషా. నేను లాయర్ పద్మనాభం, మీతో చెప్పిన విషయం ఏం చేశారు అన్నాడు పద్మనాభం. మీకెన్నిసార్లు చెప్పాలి? పోలీస్ ఇన్వెస్టిగేషన్లో తేలుతుంది, నేను కోర్టులో తేల్చుకుంటాను కోపంగా చెప్పి వెంటనే కాల్ కట్ చేసింది. అప్పుడే అటుగా వచ్చిన సులోచన ఈషాని చూస్తూ, ఇవాళ డ్యూటీ లేదా అని విసుగ్గా అడిగింది. వెళ్తాను, కృష్ణని చూద్దామని వచ్చాను. ఎవరో నష్టపరిహారం ఇస్తానంటే వద్దన్నావంట, ఇప్పుడున్న అప్పంతా ఎలా తీరుద్దామనుకుంటున్నావు? నీకొచ్చే శాలరీతో ఇదంతా తీర్చాలంటే చాలా సంవత్సరాలు అవుతుంది. మనోహర్కి ఈ విషయం తెలుసా? మీ నాన్న కూడా ఆస్తిలో వాటాదారుడే. అలాంటప్పుడు అడగటంలో తప్పేముంది? సులోచన అనేసరికి, అమ్మా, నేను నష్టపరిహారం తీసుకోదలుచుకోలేదు. జరిగిన దానికి న్యాయం కావాలి. నాన్న విషయంలో ఏమీ చేయలేకపోయాను. నాన్న చనిపోయినప్పుడు పెదనాన్న వాళ్ళ పిల్లలు మనకేమన్నా సహాయం చేశారా? ఎప్పుడూ ఏదో ఆశించే చేస్తారు. అందుకే వాళ్ళని అడగదలుచుకోలేదు. నేను అప్పంతా తీర్చేస్తాను, నువ్వేం ఆలోచించకు. ఈషా తల్లిని సముదాయించింది. అప్పుడే వచ్చిన నర్స్, మేడం మీకోసం ఎవరో వచ్చారు చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఇలా చెప్పకుండా వచ్చాడంటే అది అభినే అయ్యుంటాడని భయపడిపోయింది. అమ్మా, నేనిప్పుడే వస్తాను, నువ్వెళ్ళి గదిలో కృష్ణ దగ్గర కూర్చో కంగారుగా చెప్తూ అక్కడి నుండి కదలబోతూ ఉండగా అటువైపు నుండి సంతోష్ వస్తూ కనిపించాడు. వీడా అభి అనుకుని భయపడిపోయాను. గట్టిగా ఊపిరి పీల్చుకుంది ఈషా. నమస్తే ఆంటీ, కృష్ణకి బాలేదని తెలిసింది, చూసెళ్దామని వచ్చాను. చేతిలో ఫ్లవర్ బొకే పట్టుకొని సులోచనాని పలకరించాడు సంతోష్. ఏం నాయనా ఇప్పుడా వచ్చేది? ఈషా డబ్బు కోసం నీ దగ్గరకు వచ్చింది, అప్పుడు తెలియలేదా? అయినా ఏం తెలుస్తుందిలే, గదిలో ఆడపిల్లలతో కులకడమే సరిపోయింది. ఇప్పుడంతా సర్దుకుంది, నీ డబ్బు అవసరం లేదు, అందుకని చూడ్డానికి వచ్చావా? సంతోష్ని గదిలోకి రానివ్వకుండా బయటే ఆపేసింది సులోచన.
తర్వాత డబ్బు కోసం చాలా ప్రయత్నించానంటీ, కానీ దొరకలేదు. ఏమీ చేయలేకపోయాను. కనీసం చూసెళ్దామని వచ్చాను మొహమాట పడుతున్నట్టు అన్నాడు సంతోష్. నువ్వు చూడకపోతే ఇక్కడ జరిగేదేది ఆగదు, వెళ్ళెళ్ళు అంటూ చేతిలో ఉన్న ఫ్లవర్ బొకే తీసుకుని పక్కకి విసిరుగొట్టింది. ఇంకా ఏం చూస్తున్నావే, పా లోపలికి, అడ్డమైన వాళ్ళతో మాటలు అంటూ ఈషా చేతిని పట్టుకుని గదిలోకి తీసుకొచ్చింది సులోచన. తల్లి తన్ని విసుక్కుంటూనే ఉంటుంది, ఎప్పుడూ కోపంగా మాట్లాడుతుంది. కానీ సందర్భం వచ్చినప్పుడు మాత్రం తనకి తోడుగా నిలబడుతుంది. అందుకే తనెప్పుడూ తల్లిని బాధ పెట్టాలి అనుకోదు. సంతోష్ మళ్ళీ చిన్నగా తలుపు తట్టాడు. ఈషా, ఒక్కసారి బయటికి రా, నీతో మాట్లాడాలి అన్నాడు. ఈషా తల్లి వైపు చూసింది. తొందరగా వదిలించుకొనిరా సంతోష్ వైపు కోపంగా చూస్తూ అని వెంటనే తల తిప్పుకుంది. ఈషా సంతోష్ని లోపలికి రానివ్వలేదు. తనే బయటికి వెళ్ళింది. నువ్వేం చెప్పినా వినడానికి నేను సిద్ధంగా లేను. పెళ్లి చేసుకోకపోయినా కనీసం సహాయం చేస్తావనుకున్నాను. నీ గురించి మొత్తం తెలిసాక కూడా మళ్ళీ ఎందుకొచ్చావు అడిగింది ఈషా. నువ్వు చూసేదంతా నిజం కాదు. 3 సంవత్సరాలు నీతో కలుసున్నాను. ఏనాడైనా హద్దు మీరానా? నన్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు అన్నాడు సంతోష్. నువ్వే గనక సహాయం చేసుంటే నా జీవితం మరోలా ఉండేది. అప్పుడు గుర్తు రాలేదా 3 సంవత్సరాలు కలుసున్నామని? ఈషా మాటలకి సంతోష్ విచిత్రంగా చూశాడు. గతంలో అర్థం చేసుకోవడానికి ప్రయత్నించేదానివి, నువ్వు చాలా మారిపోయావు ఈషా అన్నాడు సంతోష్. నేనెప్పుడూ ఇలానే ఉన్నాను, నువ్వే నన్నెప్పుడూ అర్థం చేసుకోలేదు. అయినా ఈ మాటలన్నీ ఎందుకు? ఇప్పుడు మనం పెళ్లి చేసుకోబోవట్లేదు, ఇంక నువ్వు వెళ్ళొచ్చు అంది ఈషా. ఈషాని చూస్తూ విసురుగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు సంతోష్. అక్కడి నుండి హాస్పిటల్కి తన డ్యూటీ షిఫ్ట్ కోసం వెళ్ళిపోయింది. సర్జరీ గదిలో ఉండేసరికి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి అది బయటే విడిచిపెట్టి వెళ్ళింది. రాత్రి 9 అవుతూ ఉండగా ఫోన్ స్విచ్ ఆన్ చేసింది. చాలా మిస్డ్ కాల్స్ వచ్చినట్టు నోటిఫికేషన్ చూపిస్తూనే ఉంది. మెసేజెస్ కూడా చాలా ఉన్నాయి. అభి చేశాడు. ఏ టైంకి అయిపోతుంది? ఇంకా ఇంటికి రాలేదేంటి? ఏదైనా ప్రాబ్లమా? ఈషాకి అలసటగా అనిపించింది. ఆవలిస్తూ ఆ మెసేజెస్ అన్నీ చదువుతూ హాస్పిటల్ నుండి బయటికి రాబోయింది. అప్పుడే వేగంగా వస్తున్న కార్ కీచుమని శబ్దం చేస్తూ ఈషాకి దగ్గరగా రాబోయింది. అప్పుడే ఈషా అని గట్టిగా అరుస్తూ తన భుజాన్ని పట్టుకొని ఎవరో పక్కకి లాగారు. కార్ లైటింగ్కి తన కళ్ళు తెరుచుకోలేకపోయాయి. ఎదురుగా ఎవరున్నారో అర్థం కాలేదు. తన్ని పట్టుకుని లాగిన వాళ్లతో సహా పక్కనే ఉన్న స్తంభాన్ని గుద్దుకొని కింద పడిపోయింది. తలపైకెత్తి చూసేసరికి ఈషా అభి కౌగిట్లో ఉంది. స్తంభాన్ని గుద్దుకున్నప్పుడు దానికున్న మేకు వల్ల అభి భుజానికి లోతుగా గాయమైంది. ఎదురుగా ఉన్న కార్ వచ్చినంత వేగంగా వెనక్కి వెళ్ళిపోయింది. ఈషా అసలేం జరిగిందో అర్థం కాక షాక్లోనే ఉంది. ఇది హాస్పిటల్ ఏరియా, ఇంత స్పీడుతో రాకూడదని ముందే బోర్డు ఉంటుంది.
అయినా హాస్పిటల్కి ఇంత దగ్గరగా రావటమేంటి అని ఆలోచిస్తూ అభి వైపు చూసింది. గట్టిగా పట్టుకొనున్నాడు. ఈషా, నువ్వు బానే ఉన్నావా? అభి అడుగుతూ ఈషాని చిన్నగా లేపాడు. అరే, నీ చేతికి రక్తం కారుతుంది అంటూ హాస్పిటల్లోకి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ కోసం పరిగెత్తబోయింది. ఏం పర్వాలేదు, నీకెలా ఉంది చెప్పు అంటూ తన చేతిని పట్టుకుని ఆపాడు. నాకేం కాలేదు, లోపలికి రా అంటూ అభిని హాస్పిటల్లోకి తీసుకుని వెళ్ళింది. నువ్వేంటిక్కడా? ఫస్ట్ ఎయిడ్ చేస్తూ అడిగింది ఈషా. అసలు అంత ఫాస్ట్గా వచ్చిందెవరు? ఎవరో కావాలనే చేసినట్టుంది. నేను పక్కకి లాగపోతే ఏమై ఉండేది? అభి కోపంగా అన్నాడు. నా ప్రశ్నకి సమాధానం చెప్పలేదు అంది ఈషా. నెమ్మదిగా కోపాన్ని తగ్గించుకుంటూ, నీ డ్యూటీ 6:00కల్లా అయిపోతుంది కదా, ఇంటికి రాలేదు, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలేదు, ఇక్కడే ఎదురు చూస్తూ ఉండిపోయాను అన్నాడు అభి. అంటే 6 నుంచి 9 వరకు చూస్తూనే ఉన్నావా? ఈషా ఆశ్చర్యంగా అడిగింది. అవును అన్నట్టు చిన్నగా నవ్వుతూ భుజాలెగరేశాడు. నీకేమైనా పిచ్చా? పనులన్నీ మానుకొని ఎవరైనా చూస్తారా? విసుక్కుంది ఈషా. చూడబట్టే కదా నీ కళ్ళెదురుగా నేనున్నాను, లేదంటే ఆ కారువాడి ప్రాణాలు తీస్తూ ఉండేవాడిని అని మళ్ళీ కోపంగా అన్నాడు. నువ్వు కోట్లకు అధిపతివి, నువ్వెందుకు ఇలాంటి నర్సు కోసం రిస్క్ తీసుకోవాలి అంది ఈషా. ఎందుకా? ఆ నర్సు నా భార్య కాబట్టి. భార్యని కాపాడుకోవటం భర్తగా నా బాధ్యత. ఎక్కువగా ఆలోచించకు, వెళ్దామా అంటూ లేచి తన కారు వైపు నడిచాడు అభి. వెనకాలే ఈషా కూడా వెళ్ళింది. కారులో వెళ్తూ ఉండగా, మనమిద్దరం ఇన్ని రోజులు కలిసి ఉండటం తప్పు చేశావని ఎప్పుడు అనిపించలేదా? ఈషా అడిగింది. అభి ఈషా వైపు కోపంగా చూశాడు. ఈ 7 సంవత్సరాలు నీకు దూరంగా ఉండటమే నా జీవితంలో చేసిన అతిపెద్ద తప్పు. ఈషా ఏమీ మాట్లాడలేదు. ఇద్దరి మధ్య నిశ్శబ్దం. రాత్రి 9:20కి తమ అపార్ట్మెంట్కి చేరుకున్నారు. హాస్పిటల్లో ఎవరూ చూడకూడదని హడావుడిగా ఫస్ట్ ఎయిడ్ చేసింది. అందుకే మళ్ళీ ఇంటికొచ్చాక అభిని సోఫాలో కూర్చోపెట్టి తన గాయం ఎలా ఉందో చూసింది. చేతికే కాదు, మోకాలికి కూడా గాయమైంది. ఎంత గాయమైందో ప్యాంటు పైన కనిపిస్తున్న రక్తం మరకే చెప్తుంది. ఈ గాయాలకి 2 రోజుల వరకు నీళ్లు తగలనివ్వద్దు, బ్యాండేడ్ అస్సలు తడవద్దు. జాగ్రత్తగా వెళ్ళి పడుకో అభి, నాకు అలసటగా ఉంది, వెళ్తాను అంటూ తన గది వైపు వెళ్ళబోయింది. ఈషా, ఆకలిగా ఉంది అన్నాడు అభి. ఆ మాటలకి ఆగిపోయి వెనక్కి తిరిగింది ఈషా. ఏం తింటావు చెప్పు అంటూ కిచెన్లోకి వెళ్ళింది. నీ ఇష్టం, ఏదైనా పర్లేదు అన్నాడు అభి. ఈషా అతని కళ్ళల్లోకి చూడాలనుకోలేదు. మొదట్నుంచి తలదించుకునే మాట్లాడుతుంది. తన్ని చూడాల్సొస్తే ఏటో చూస్తూ మాట్లాడుతుంది.
ఫ్రిడ్జ్లో కొన్ని ఆకుకూరలు, కూరగాయలు కనిపించాయి. పాలకూర పప్పు చేసి క్యారెట్ ఫ్రై చేసింది. ఇవి తింటే త్వరగా కోలుకుంటావు, నీ గాయాలు మాడిపోతాయి చెప్తూ అభికి వడ్డించింది. అభికి తన కళ్ళ ముందు గతం కనిపించింది. ఎప్పుడూ ఈషా తనకి అవకాశం వస్తే తినిపిస్తూ ఉండేది. ఏదో ఆలోచిస్తూ ఉండిపోయాడు. గతం గురించి మర్చిపోయి తిను అంది ఈషా. ఈషా కూడా అదే గుర్తొచ్చిందని అర్థమైంది. తనలో తనే నవ్వుకున్నాడు. తినటం మొదలుపెట్టాడు. ఈషా తన గదిలో మంచం మీద పడుకున్నాక అభి గురించి ఆలోచనలు మళ్ళీ మొదలయ్యాయి. తనకి నా వల్లే గాయమైంది, చూస్తూ ఎలా ఊరుకోను? కానీ అమ్మని బాధ పెట్టకూడదు. 6 నెలలు ఇలానే ఉంటే అతనికి విసుగొస్తుంది. అతనే డైవర్స్ తీసుకుందామంటాడు. విసుగొచ్చేలా నేను కూడా ప్రవర్తించాలి అనుకుంటూ ఉండగా తన సెల్కి మెసేజ్ వచ్చింది. నిత్య చేసింది. తనతో మాట్లాడి చాలా రోజులైంది. ఈషా, నేనొచ్చేశాను. కలిసి చాలా రోజులైంది, బయటకొస్తావా? కుక్కలా పరిగెట్టేస్తూనే ఉన్నారు, అలిసిపోయాను అంది నిత్య. ఈ కుక్క ఎంత దూరం పరిగెట్టినా అలసిపోదులే నవ్వుతూ ఉన్న ఎమోజీ పెట్టి ఈషా రిప్లై ఇచ్చింది. నిత్య ఏమీ అనలేదు. మళ్ళీ ఈషానే నాకు పెళ్ళయింది తెలుసా అంటూ మెసేజ్ చేసింది. పిచ్చి జోక్స్ అయ్యకు అంది నీతు. ఈ టైంలో జోకేంటి? నిజమే. ఎవరిని పెళ్లి చేసుకున్నావు? ఆనందనా సంతోషనా? అయినా రాధాకృష్ణకి బాలేదు, ఎలా పెళ్లి చేసుకున్నావు అని చాలా ప్రశ్నలు వేస్తూ కోపంతో ఉన్న ఎమోజీ పెట్టింది నీతు. అభిరామ్, అభి చేసుకోవాల్సి వచ్చింది, తప్పలేదు అంది ఈషా. నీతు షాక్ అయింది. 2 నిమిషాల వరకు తన వైపు నుండి ఎలాంటి మెసేజ్ లేదు. బ్రతికే ఉన్నావా అంటూ రిప్లై ఇచ్చింది ఈషా. నిజంగా అభిని పెళ్లి చేసుకున్నావా? ఫూల్ని చేస్తున్నావు కదూ అంది నిత్య. ప్రామిస్ నీతు, ఎవ్వరికీ చెప్పలేదు, ముఖ్యంగా అమ్మకు అస్సలు తెలీదు, నువ్వు చెప్పకు అంది ఈషా. కంగ్రాట్స్, మొత్తానికి నువ్వు ప్రేమించిన అబ్బాయినే చేసుకున్నావు, నాకు చాలా సంతోషంగా ఉంది. నీతు డ్యాన్స్ చేస్తున్న అమ్మాయి బొమ్మ పెట్టింది. పిచ్చి మాటలు చెప్పకు, వాళ్ళ పేరెంట్స్కి తెలీదు, అమ్మకి తెలిసిందంటే అస్సలు ఊరుకోదు. అమ్మని నొప్పించటం అస్సలు ఇష్టం లేదు, తెలియకముందే డైవర్స్ తీసుకోవటం మంచిది. దీని గురించి అభితో తర్వాత మాట్లాడాలి అంది ఈషా. నిత్యతో చాటింగ్ చేసి నిద్రలోకి వెళ్ళిపోయింది ఈషా. మధ్యరాత్రిలోని అభి తన గదిలోకొచ్చాడు. ఈషాని పైనుండి కింద వరకు చూశాడు. ఎక్కడా దెబ్బలు తగల్లేదు. తృప్తిగా ఊపిరి పీల్చుకున్నాడు. వెళ్లే ముందు తనకి ముద్దివ్వాలనిపించింది. ఈషా నిద్రలేసిందంటే పరిస్థితి భయంకరంగా ఉంటుందని శబ్దం చేయకుండా నెమ్మదిగా గదిలో నుండి బయటకొచ్చాడు. వెంటనే తన ఫ్రెండ్ శేఖర్కి ఫోన్ చేశాడు.
శేఖర్, నీకు కొన్ని డీటెయిల్స్ పంపించాను. అందులో కారు నెంబరుంది. అది ఎవరిదో కనుక్కో. ఈషాని చంపడానికి ప్రయత్నిస్తున్నారు. తన తండ్రిని చంపింది కూడా వాళ్ళే అనుకుంటున్నాను. ఈషా కన్న కూతురు కాదని మనకి తెలుసు, ఈషాకి తెలీదు. శేఖర్ వింటున్నాడో లేదో తెలుసుకోకుండా అభి చెప్తూనే ఉన్నాడు. అభి, నువ్వు నా క్లోజ్ ఫ్రెండ్వే కాదన్ను, కానీ అర్ధరాత్రి పూటేంటి? ఉదయం వరకు ఆగలేకపోయావా? నిద్ర మత్తులో అన్నాడు శేఖర్. ఈషా నిద్రలేచేసరికి ఆ రోజు అభి ఇంట్లోనే ఉన్నాడు. 7:00కల్లా వెళ్ళిపోతాడు కదా, ఇంకా ఉన్నాడేంటి అని ఆవలించుకుంటూ నిద్ర కళ్ళతోనే కిందకొచ్చింది. అభి, నీ చెయ్యి ఎక్కువగా తడవకూడదని చెప్పానా? దానికి రెస్ట్ కావాలి. ఇవన్నీ ఎందుకు, నేను చేస్తానుగా అంది ఈషా. అభి కాసేపు ఆలోచించి, చేసే రోజులు ముందున్నాయి, ఇవాళ నిన్ను డ్రాప్ చేద్దామనుకుంటున్నాను, రెడీ అయ్యిరా. అభికి ఆ హాస్పిటల్ ముందు మరొకసారి గమనించాలనిపించింది. అందుకే ఈషాని తీసుకెళ్ళి అలాగే అక్కడ పరిస్థితి చూద్దాం అనుకున్నాడు. ఆ కారులో ఆఫీస్కి వెళ్తుంటే తన ఎంప్లాయీస్ అందరూ అసిస్టెంట్ సత్య ఏమో అనుకున్నారు. అభిని స్వయంగా డ్రైవ్ చేయటం చూసి అందరూ ఆశ్చర్యపోయారు. మన బాస్కేమైంది, తన కారు వదిలేసి ఇంత చిన్న కారులో తిరుగుతున్నారు? అందరూ మొదట్లో గుసగుసగా చెప్పుకునేవాళ్ళు. ఆ తర్వాత నెంబర్ ప్లేట్ గుర్తుంచుకున్న వాళ్ళకి తప్ప సత్య కారేదో అభి కారేదో గుర్తుపట్టలేకపోయేవాళ్ళు. అభి ఈషాని హాస్పిటల్ దగ్గర డ్రాప్ చేశాక అక్కడి నుండి శేఖర్ని కలవటానికి వెళ్ళాడు. ఇద్దరూ పోలీస్ స్టేషన్లోనే శేఖర్ గదిలో కూర్చున్నారు. అభి, నువ్విచ్చిన కారు నెంబర్ బట్టి ఆ ఓనర్ ఎవరో తెలుసుకున్నాను. అతని పేరు రవీంద్ర. అలాంటి సిచ్యువేషన్లో కూడా నువ్వు కారు నెంబర్ గుర్తుంచుకున్నావు, మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నాను శేఖర్ అంటూ అభి భుజం మీద తట్టాడు. సరే కానీ మిగతా వివరాలేంటి అడిగాడు అభి. అతంది చిన్న రియల్ ఎస్టేట్ బిజినెస్. నిన్న సిటీలో లేడు. నిన్న కారులో ఉన్నది అతని డ్రైవర్. 32 సంవత్సరాలు, ఇంకా పెళ్లి కాలేదు. అతను అనుమానించదగ్గవాడే, కానీ హాస్పిటల్ ముందు ఎందుకున్నాడో అర్థం కాలేదు. పొరపాటున తాగొచ్చాడేమో అన్నాడు శేఖర్. ఆ కారు డ్రైవింగ్ని బట్టి తాగి డ్రైవ్ చేస్తున్నట్టు లేదు, క్లియర్గా అర్థమైపోతుంది ఈషాని చంపడానికే వచ్చాడు. ఆ నిమిషం నేను అక్కడ లేకపోయుంటే తప్పించుకున్నందుకు ఖచ్చితంగా కిందకి దిగి ఈషాని చంపేసే వెళ్ళేవాడు అభి ఆలోచిస్తూ అన్నాడు. ఓకే అభి, నువ్వేం టెన్షన్ పడకు, అతన్ని పట్టుకుంటాను. అతని గురించి తెలుసుకున్నాక నీకు చెప్తాను శేఖర్ అన్నాడు. అభి శేఖర్ దగ్గర నుండి బయటకు వచ్చాక వెంటనే తన ఫ్రెండ్ రిక్కీకి ఫోన్ చేశాడు. రిక్కీ, ఒకసారి ఆఫీస్కి వస్తావా? 20 నిమిషాల్లో రిక్కీ ఆఫీస్కి చేరుకున్నాడు. విషయమంతా విన్న రిక్కీ, సరే నేను వాళ్ళెవరో కనుక్కుంటాను, ఆ తర్వాత ఏం చేయమంటావు, చంపేయమంటావా అన్నాడు రిక్కీ. అప్పుడే కాదు, అసలు ఈషాని ఎందుకు చంపాలనుకుంటున్నారో తెలియాలి. ఈషా తన తండ్రిని చంపింది మా కుటుంబం అనుకుంటుంది.
కాదు అని నిరూపించాలి. దీనికి దానికి ఏదైనా సంబంధం ఉందేమో అని నా అనుమానం అభి అన్నాడు. అభి కంగారు పట్టంలో రిక్కీకి ఆశ్చర్యమేమీ అనిపించలేదు. ఈషాని ఇన్ని సంవత్సరాలైనా ఎంతగా ప్రేమిస్తున్నాడో రిక్కీకి మాత్రమే తెలుసు. నువ్వు బిందాస్గా ఉండభి, ఇదంతా నేను చూసుకుంటాను. విదేశాల్లో ఉన్నప్పుడు నువ్వు నా తమ్ముడికి ఎంతో సహాయం చేశావు, ఏమాత్రం చేయలేనా? నువ్వు కూడా నాకు తమ్ముడితో సమానమే. రిక్కీ కూడా అన్ని వివరాలు తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. మరి కాసేపటికి ఈషాకి మెసేజ్ చేశాడు. సాయంత్రం నిన్ను పికప్ చేసుకోవటానికి రావట్లేదు, అబ్రాడ్ వెళ్తున్నాను. మరో 2 రోజుల వరకు కనిపించను. నా మీద బెంగ పెట్టుకోకు, జాగ్రత్తగా ఉండు. లవ్ సింబల్ పెట్టి పక్కనే I love you అని రాసి వెంటనే సెండ్ చేశాడు. మధ్యాహ్నం వేళ ఆ మెసేజ్ చూసుకున్న ఈషాకి ప్రశాంతంగా అనిపించింది. అమ్మయ్య, ఇంట్లో హాయిగా ఉండొచ్చు, నాకు ఇష్టమైంది చేసుకుని తినొచ్చు, రోజు చేసి పెట్టేవి తినలేక చచ్చిపోతున్నా అని మనసులోనే అనుకుని, ఓకే పర్వాలేదు, నేను బస్కి వెళ్ళిపోతాను అంటూ రిప్లై ఇచ్చింది. సాయంత్రం హాస్పిటల్ నుండి ఇంటికి వెళ్ళబోతుంటే తన తల్లి సులోచన ఫోన్ చేసింది. ఈషా, అర్జెంటుగా మీ నాన్న వాళ్ళ ఇంటికెళ్ళు, మనోహర్ నీకేదో చెప్పాలంట అంది సులోచన. అది ఇంకా నాన్న వాళ్ళ ఇల్లు అనుకుంటున్నావా? వాళ్ళంతా దొంగలు. నాన్న చనిపోయినప్పుడు ఈ ఇంటితో సంబంధం లేదని గెంటేశారు. ఇంకా నేనెందుకెళ్ళాలి అంది ఈషా. వెళ్ళు, నేనే చెప్తున్నానుగా, మీ నానమ్మ చనిపోయిందని విన్నాను బాధగా అంది సులోచన. ఏంటి, నానమ్మ చనిపోయిందా? ఇంతవరకు ఎవరు చెప్పలేదేంటి? ఇప్పుడే వెళ్తున్నా. ఈషా కంగారు పడుతూ టాక్సీ తీసుకుని తన నానమ్మ ఇంటికి బయలుదేరింది. వెళ్ళేటప్పుడు ఆమెతో గడిపిన రోజులు గుర్తొచ్చాయి. ఆవిడెప్పుడు కొడుకులతో కలిసుండేది కాదు. మదర్ తెరిసా ఆశ్రమంలో సేవ చేస్తానని చేరి చాలా సంవత్సరాలవుతుంది. సంవత్సరానికి ఒకసారి వచ్చేది. అప్పుడే ఈషా ఆవిడ్ని కలిసేది. కలిసిన ప్రతిసారి కొత్త బట్టలు, చేతిలో కొంచెం డబ్బు, కొన్ని చాక్లెట్స్ ఇచ్చేది. ఆవిడ ఈషాతో 2 రోజులు గడిపిన తర్వాత కానీ తిరిగి ఆశ్రమానికి వెళ్ళేది కాదు. ఈషా ఆ ఇంటికి చేరుకోగానే సెక్యూరిటీ గార్డ్ గేట్ ఓపెన్ చేశాడు. మనోహర్ ఈషాని చూసి ఎదురొచ్చాడు. నువ్వొస్తావని అస్సలు అనుకోలేదు, ఇదే చివరిసారి కూడా అయ్యుండొచ్చు అన్నాడు. కుటుంబ సభ్యులందరూ చనిపోయిన తన నానమ్మ చుట్టూ కూర్చొనున్నారు. ఈషాని విచిత్రంగా చూశారు. మనోహర్ తమ్ముళ్ళు చైతన్య, ఆదిత్య అయితే చిరాగ్గా అసహించుకున్నట్టు చూశారు. నేను నానమ్మని చూడటానికి వచ్చాను, మీ ఆస్తి కోసం రాలేదు. ఈషా వాళ్ళిద్దరి వైపు చూసి చిరాగ్గా అంటూ తన నానమ్మని చూడటానికి ముందుకెళ్ళింది. కాళ్ళకి నమస్కరించి వాళ్ళందరికీ దూరంగా తన నానమ్మకి దగ్గరగా కూర్చుంది. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.